పవన్ కళ్యాణ్ గారు మంచి ఉద్దేశంతో క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమంతో పాటు కేవలం ఒక పార్టీ సభ్యత్వమే కాకుండా కట్టినటువంటి సభ్యుడికి 5 లక్షల ప్రమాద బీమాని ఏర్పాటు చేసి ప్రమాదవశాత్తు గాయపడితే కనుక 50,000 రూపాయల దాకా చెక్కు వచ్చేటట్టు, అదేవిధంగా దురదృష్టవశాత్తు మరణిస్తే ఎవరైనా, మన చిన్న హరిజన వాడలో కూడా మైలవరంలో ఒక అతను మరణించారు సభ్యత్వం కట్టినటువంటి, ఆయన చెక్కు కూడా 5 లక్షల రూపాయలు త్వరలోనే వస్తుంది. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి జన సైనికుల తరఫున, వీర మహిళల తరఫున, నాయకుల తరఫున హృదయపూర్వకంగా కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాము. మీరు పెట్టినటువంటి కార్యక్రమం వల్ల అనేక కుటుంబాలు ఈ రోజున రాష్ట్రంలో లబ్ధి పొందుతూ ఉన్నాయి. ఏదో చేదోడు వాదోడుగా మీరు ఇచ్చినటువంటి సహాయం వాళ్ళు గుర్తుంచుకుంటున్నారు. కాబట్టి మా మంచి కోసం ఆలోచన చేసి ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజుకి మనకు ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ చెక్కు పంపిణీ కార్యక్రమానికి వచ్చినటువంటి జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు మన మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జి అక్కాల రామ్మోహన్ రావు గాంధీ అన్న గారికి, అదేవిధంగా కృష్ణా జిల్లా ఉపాధ్యక్షులు బొలిశెట్టి శ్రీకాంత్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ చెక్కు పంపిణీ కార్యక్రమంలో భాగంగా వాళ్ళు కూడా తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మొదటగా శ్రీకాంత్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.